ఆన్లైన్ గేమింగ్కు బానిసలై ముగ్గురు అక్కా చెల్లెలు ఆత్మహత్య చేసుకున్న ఘటన ఉత్తరప్రదేశ్లోని Ghaziabad లో జరిగింది. పదహారు, పద్నాలుగు, పన్నెండేళ్ల నిషిక, ప్రచి, పఖి అనే ముగ్గురు అక్కా చెల్లెళ్లు తమ అపార్ట్మెంట్ తొమ్మిదవ అంతస్తు నుంచి దూకి బలవన్మరణానికి పాల్పడ్డారు. చనిపోయే ముందు అమ్మ, నాన్న తమను క్షమించాలంటూ సూసైడ్ నోట్ను రాసిపెట్టారు. అందరూ నిద్రపోయేదాకా చూసి రాత్రి రెండు గంటల సమయంలో అపార్ట్మెంట్ పై నుంచి దూకారు. ఆ శబ్దం విని బయటకు వచ్చిన చుట్టుపక్కల వారు రక్తం మడుగుల పడి ఉన్న చిన్నారులను చూసి నిర్ఘాంతపోయారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. విచారణలో ఆ ముగ్గురు బాలికలు ఓ KoreanLoveGame అలవాటు పడ్డారని పోలీసులు గుర్తించారు. ఆ గేమ్ను ఆడుతున్న కొద్దీ కొత్త టాస్క్లు వస్తాయని, ఫోన్ ధ్యాసలు పడి పాఠశాలకు కూడా రెగ్యులర్గా వెళ్లడం లేదని చుట్టుపక్కల వారు చెప్పినట్లు పోలీసులు తెలిపారు. అయితే నిజంగానే లవ్ గేమ్కు బానిసలై ఆత్మహత్య చేసుకున్నారా లేదా ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అన్న కోణంలోనూ దర్యాప్తు చేపట్టినట్లు చెప్పారు. బాలికలు వినియోగించిన ఫోన్లు, ఇతర డిజిటల్ పరికరాలను స్వాధీనం చేసుకుని సైబర్ నిపుణుల సాయంతో విశ్లేషిస్తున్నట్లు వివరించారు.